మా నాకు మా జగన్నాథం సార్ ద్వారా నేను పరిచయం అయినా. ఇది ఫస్ట్ రోజు వచ్చినప్పుడే ఒక సినిమాలో యాక్టింగ్ చేసిన, తర్వాత రెండో సినిమా ప్లస్
నువ్వు ఏం బాధపడకు
సారంగపల్లి.
సారంగపల్లిలో ఈ సినిమా తీసాము. ఆ సార్ వాళ్ళకు కూడా మా అందరికీ ఇల్లు, ఈ మంచిర్యాల జిల్లా ఇల్లు మాకు ఇక్కడ ప్లేస్ అవైలబుల్ ఇచ్చినందుకు,
మందమర్రి మంచిర్యాల జిల్లా
ఎంత మంచిగా ఉన్నదో ఇది, నిజంగా అద్భుతంగా ఉన్నది, లొకేషన్ బాగుంది.
ఆ, లొకేషన్ బాగుంది, సహకరించినందుకు వాళ్ళకు కూడా మా అందరికీ హృదయ ధన్యవాదాలు.
Thank you అన్న, thank you. ఇక పోతే మా పెద్ద మనిషి, స్ట్రాంగ్ మ్యాన్. అందరికి నమస్తే. మొత్తానికైతే ఎంతో కష్టపడి శ్రమపడి షూటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. షార్ట్ ఫిల్మ్ పేరు వచ్చేసి ఐదు లక్షల కట్నం. ఒక అద్భుతమైన కథతో మీ ముందడికి వచ్చిన నాతోటి ఈ సినిమాలో నటించిన నటీనటులు వీళ్ళందరూ. ఒకసారి అన్న దగ్గరగా చూపెట్టవా? అమ్మ సారంగపల్లి గ్రామంలో ఈ అమ్మ వాళ్ళ ఇంటికాన్నే మేము ఈ షూటింగ్ చేయడం జరిగింది. ఇగో ఈ బాపు కూడా మాకు ఎంతగానో సహకరించిండు.
కమలా మనోహర్ రావు మాజీ సర్పంచి గారి ఇంట్లో షూటింగ్ జరగడం.
ఆ, మన ఈ సారంగపల్లి గ్రామంలో అన్న చెప్పండి నన్ను చెప్పు.
ఎక్స్ సర్పంచ్. ఈ సినిమా బాగా ఫేమస్ కావాలని మంచి ఇటువంటి మంచి సందేశాన్ని ఇచ్చే సినిమా చేసినందుకు కాసిపేట స్వామి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you brother, thank you. అమ్మ నువ్వేమైనా చెప్తావా? ఏ చెప్పదు. ఇగో ఇక పోతే మన అన్న, మన పెద్ద అన్న దూరం నుండి అంటే ఎంతో ఇన్ని కొన్ని వందల కిలోమీటర్ల నుండి వచ్చేసి
జనగాం.
ఆ, హైదరాబాద్ దగ్గరలో ఉన్న జనగాం నుండి వచ్చి నా సినిమాలో చేస్తున్నందుకు నేను ఎంతగానో సంతోషంగా ఫీల్ అయిపోతాను. చాలా అంటే ఈ ఆనందానికి హద్దులు లేవు అంటారు కదా, అది ఇదే. అన్నా నువ్వు ఏమైనా చెప్పేది ఉంటే చెప్పేసి. ఈ సినిమా మనం ఈ సారంగపల్లి గ్రామంలో తీసినాం కదా అన్న, నీకు ఏ విధంగా అసలు ఏమనిపించింది? ఏమైనా ఇబ్బంది అయిందా? మా వలన చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయా?
అన్నా.
అవన్నీ మా యూట్యూబ్ ప్రేక్షకులకు చెప్పండి.
అన్న ఐదు లక్షల కట్నం అదే హైలైట్. ఐదు లక్షల కట్నం కానీ యాభై లక్షల కట్నం కానీ సంసారాలు విచ్ఛిన్నం కాకూడదు. ఐదు లక్షల కట్నం ఏదైతే ఉన్నదో ఈ మూవీ పేరు ఎంతోమంది మారుతారు, మారాలి అనేదే మా కోరిక. ఈ సందేశాన్ని ఇచ్చిన కాసిపేట స్వామి గారికి, అందులో నటించే అవకాశం కల్పించిన పెద్దలకు, వయసులో చిన్నోడైనా కూడా దిమాకులో పెద్దోడే, ఆయనకు మరీ మరీ కృతజ్ఞతలు.
ఐదు లక్షల కట్నం.
ఓకే అన్న, చాలా చాలా సంతోషం అన్న. నీ అభిమానానికి నీ అభిమానానికి నేను ఎప్పుడూ కృతజ్ఞతనే.
thank you, thank you, thank you.
ఇకపోతే ఇంకొక అన్న, అన్న కూడా ఆలేరు జనగాం నుండి వచ్చిండు. అన్న, నీకు ఏమైనా ఇబ్బంది అయిందా అన్న నా వలన?
అన్న ఏ ఇబ్బంది లేదన్న, హ్యాపీ, సంతోషం అనిపించింది అన్న.
చెప్పన్నా మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
ఈ పేరులోనే ఉంది ఐదు లక్షల కట్నం. ఆ టైటిల్ బాగుంది. ఐదు లక్షల కట్నం అనగానే చాలామంది చూసేదానికి ఆసక్తిగా ఉంది. ప్లస్ ఈ ఈ తీసిన సినిమా కుటుంబం గురించి తీసిండ్రు. అందులో అది చూస్తేనే అర్థమవుతుంది. మీరు అందరు చూసి మమ్మల్ని ఆనందపరచాలని మరియు ఇంకో ఇలాంటిది మళ్ళా తీయాలని కోరుకుంటున్నాం. కాసిపేట స్వామి గారి దానిలో ఇది రెండో సినిమా.
అరే కరెక్ట్,
ఆ అన్నకు అభినందనలు.
నిజమే నిజమే, ఇది రెండో సినిమా
అన్న, ఈ రెండో సినిమా నాకు మా జగన్నాథం సార్ ద్వారా నేను పరిచయమైన. ఇది ఫస్ట్ రోజు వచ్చినప్పుడే ఒక సినిమాలో యాక్టింగ్ చేసిన, తర్వాత రెండో సినిమా ప్లస్
నువ్వు ఏం బాధపడకు.
సారంగపల్లి.
సారంగపల్లిలో ఈ సినిమా తీసాము. ఆ సార్ వాళ్ళకు కూడా మా అందరికీ ఇల్లు, మంచిర్యాల జిల్లా ఇల్లు మాకు ఇక్కడ ప్లేస్ అవైలబుల్ ఇచ్చినందుకు,
మందమర్రి మంచిర్యాల జిల్లా.
ఎంత మంచిగా ఉన్నదో ఇది, నిజంగా అద్భుతంగా ఉన్నది, లొకేషన్ బాగుంది.
లొకేషన్ బాగుంది, సహకరించినందుకు వాళ్ళకు కూడా మా అందరికీ హృదయ ధన్యవాదాలు.
Thank you అన్న, thank you. ఇక పోతే మా పెద్ద మనిషి, స్ట్రాంగ్ మ్యాన్,
ఫస్ట్ సినిమాలో మా వియ్యంకుడు,
చెప్పండి మా అన్న గురించి నేను ఏం చెప్పాలో అయినా చెప్పుకుంటాడు, చెప్పే.
ఫస్ట్ సినిమాలో మా వియ్యంకుడు నరహరి గారు.
నా పే నా పేరు నరహరి. నేను దాదాపు సామన్న గారి ఆధ్వర్యంలో దాదాపు ఇరవై సినిమాలు దాటొచ్చు. అందుకు అన్నకు ధన్యవాదాలు తెలుపుకుంటూ
వాయు బాబు, ఇరవై సినిమాలా?
ఆ, దాటొచ్చు.
ఆ రామన్న ఇరవై సినిమాలా ఆయన
అందులో సారంగపల్లి సారంగపల్లి కమలా మనోహర్ రావు మాజీ సర్పంచి, మా మిత్రులు, వాళ్ళు ఇల్లు కానీ ఈ పరదే ఇక్కడ ఏరియా కానీ ఇచ్చి మాకు సహకరించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు ఇద్దరికి తెలుపుకుంటూ, ఐదు లక్షల సినిమా ఐదు లక్షలు అనే సినిమా తీసిండు.
గ్రామం కట్నం, ఐదు లక్షల కట్నం.
ఐదు కట్నం. ఈ సమాజానికి ఏముంది, ఏం చెప్పబోతున్నాం అంటే కట్నం ఇచ్చిన
చెప్పకు, కట్నం అంతే.
కట్నం కట్నం సినిమా పూర్తి చూసి మాకు దా మీ కామెంట్ రాయండి మాకు.
మీ మీ కామెంట్ రాయండి మీరు.
పోతే మొత్తం సినిమా చూడాలి, లైకులు కొట్టాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అప్పుడే మాకు మేము చేసిన దానికి అది అనేది ఉంటుంది.
అర్థము పరమార్థము ఉంటుంది.
దయచేసి అర్థము పరమార్థము ఇవన్నీ ఉంటాయి. దయచేసి అందరూ చూసి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించగలరని ప్రార్థన.
ఇక పోతే the most actor madam పేరు వచ్చేసి అనుష. ఆమె ఏం మాట్లాడుతుందో మనం విందాం. మేడం గారు చెప్పండి. నో. సో పుష్ప మేడం,
పుష్పక్క.
ఆ మేడము నిజంగా ఎంత నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నదంటే పాపం కాలుకు దెబ్బ తాకినా కూడా ఈ షూటింగ్లో పాల్గొనడానికి వచ్చింది. ఆమె బాధతోటే ఉంది ఇప్పుడు. ఆమెకు మాత్రం ప్రత్యేకంగా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా.
మేడం, విజయం నీదే, ఏ రోజైనా మంచిదే. తప్పకుండా మీరు నటనలో ఎవరెస్ట్ శిఖరాన్ని ఖచ్చితంగా మీరు అందుకుంటారు. ఆ పట్టుదల నీలో ఉంది. ఇక పోతే మాకు మిత్రుడు మా అన్న ఉన్నాడు అక్కడ. అన్న ఒకసారి ఆయన పంపి దా ఆన్ చేసి వచ్చినా. ఇగో చూడు, ఇగో మన రామన్న మంచి నటుడు, వైవిధ్య భరితమైన క్యారెక్టర్లు చూపెట్టాలని నేను కుతూహలంగా ఉన్నా మనోన్ని. అదేవిధంగా జగన్ అన్నను కూడా డిఫరెంట్ రోల్, అంటే ఈయన ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క డిఫరెంట్గా చూపెడదామని నేను కలలుగా అంటాను జగన్ అన్నని. ఇక పోతే నరహర అన్న ఆల్రెడీ చేస్తాడు, మంచి మంచిగా ఏ క్యారెక్టర్ అయినా కూడా చేస్తాడు సూపర్గా. అన్న రామన్న, మన యూట్యూబ్ ప్రేక్షకుల గురించి మా గురించి ఏమన్నా చెప్పన్నా?
ఐదు లక్షల కట్నం ఈ షార్ట్ ఫిలిం చాలా బాగుంటుంది. అందరం చాలా కష్టపడ్డాం, మామూలుగా అయితే కష్టపడలేదు, బాగానే కష్టపడ్డాం అందరం. ఈ షార్ట్ ఫిలింని చూసి అందరూ అందులో ఈ మెసేజ్ ఏమున్నదో దాన్ని గమనించి కామెంట్ రూపంలో మాకు తెలపండి. ఓకే, అందరికీ ధన్యవాదాలు. మీరు చేయాల్సిన పని ఒకటే, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆల్ నొక్కండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Okay, all thank you.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి,
సినిమా మొదటి నుంచి ఎండింగ్ వరకు చూడగలరు ప్రేక్షకులందరికీ.
కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. ఈ సినిమా రిలీజ్ అయ్యేది మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అందులో రిలీజ్ అవుతుంది. రెండు ఛానళ్లను మీరు ఆదరించండి. అదేవిధంగా మన జగన్ అన్న ఇలాంటి వాళ్ళను ఇంకా ఎంతోమందిని నాకు పరిచయం చేయాలని ఆ దేవుని కోరుకుంటాను. ఇగో ఈ రామన్న, ఇగో మన ఒక నరహర అన్న, మంచి మంచోళ్ళు, ఇక మన పెద్ద మనిషి,
కమల మనోహర్ రావు.
సర్పంచ్ గారు సర్పంచ్ గారు
మాజీ మాజీ.
ఇలాంటి వాళ్ళందరూ నాకు సహకరిస్తూ వీరితో పాటు నేను కూడా ముందడికి పోతా ఉంటా.
ఎవరున్నావు?
మళ్ళా మీ కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి ఉంటా.
thank you
bye.
మంచిర్యాలలో
once again thank you.
Okay అన్న, thank you అన్న. రైట్.
మంచిర్యాలలో ఎంత టైం అవుతుంది రావడానికి? ఎంత టైం పడుతుంది? హాఫ్ అన్ అవర్ బస్సులో.